బీసీ న్యూస్ తెలుగు. నేను pandu mudiraj. ఈరోజు Live డిబేట్లో మనతో పాటు డాక్టర్ చొప్పరి శంకర్ mudiraj, మన mudiraj mahasaba రాష్ట్ర అధ్యక్షులు. ఈ లైవ్ను ఈరోజు తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ముదిరాజుల భవితవ్యం, ముదిరాజుల కార్యాచరణ, రాజకీయ పార్టీలలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో మరి ముదిరాజుల పాత్ర ఎంతవరకు ఉంది, మరి ఎలాంటి గత ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చిన హామీల పైన మరి నీరుగార్చిన పరిస్థితి, దానిపై వ్యతిరేకతతో ఆ పార్టీని రాజకీయంగా ఏ స్థాయికి దిగజార్చిండ్రో ముదిరాజుల మన వారి అంచనాలను మనం వేయచ్చు. అదొకటైతే మరి కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో కంచుకోటగా ఎదగడానికి కూడా ఇక ముదిరాజుల పాత్ర ఉందని ఎంతోమంది మేధావులు చెప్తున్న పరిస్థితి మనం వింటా ఉన్నాం. రైట్, ఏది ఏమైనా ప్రస్తుతం ముదిరాజులు రాజకీయంగా ఎట్లుందన్నది ఒకటి అంశం అయితే, రెండవది మరి ప్రస్తుత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఉన్నాయి. ప్రధానంగా ముదిరాజులకు ఇచ్చిన హామీ బీసీఏ అన్నది ఒకటైతే, మరొకటి మత్స్యకారులుగా ఎదిగే అంశం మీద మరొకటి, ఇక రాజకీయ పాత్ర కూడా మరి ముదిరాజుల భాగస్వామ్యం ఉండాలి. ముదిరాజుల 60 లక్షల జనాభాకు మరి ఏ పాత్ర ఉంది మరి కాంగ్రెస్ పార్టీలో అన్నది ఈ 3-4 అంశాల మీద మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు లైవ్లో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు చొప్పరి శంకర్ mudiraj అన్న గారు. అన్న నమస్తే.
నమస్తే.
ఎట్లున్నా బాగుందా?
నేను బాగున్నా. మీకు మీ బీసీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
అన్న నమస్తే. నమస్తే అన్న. హ్యాపీ. రైట్, ప్రస్తుతం
బాగుండాలని కోరుకుంటున్నాం.
అన్న మరి మొత్తం మీద ఏదో సైలెంట్గా ఉన్నట్ల, స్తబ్దంగా ఉన్నట్ల, ముదిరాజులు మౌనంగా ఉన్నట్లు అనిపిస్తా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ గెలుపులో పాత్ర కీలకమైన ముదిరాజులది ఉంది. 60 లక్షల జనాభా ఓట్ల ఇంత పెద్ద ఎత్తున ఉన్న సామాజిక వర్గానికి మరి అటు బీఆర్ఎస్ పార్టీని అని ఏమంటారు, పూర్తిగా ఈ అధికారంలోకి రానియకుండా చేయడంలో కీలక పాత్ర వహించిన ముదిరాజులు తీవ్ర వ్యతిరేకతతో ఇక కాంగ్రెస్ పార్టీని ఎత్తుకోవడం జరిగింది. ఇదంతా ఇట్లా ఉంటే మరి ప్రస్తుతం ముదిరాజుల కార్యాచరణ ఏంటి, ముదిరాజుల భవిష్యత్తు ఏంటి, ముదిరాజుల మరి రిజర్వేషన్ల అంశం ఇవన్నీ ఉన్నాయన్న, మరి మీరు దానిపైన ఏమంటారు?
ఇవాళ ముందుగానైతే మీ ఛానల్ ప్రేక్షకులకు మీకు నమస్కారం. ఇవాళ తెలంగాణలో సాధించుకున్న తెలంగాణలో ముదిరాజుల జీవితాలు బాగుపడతాయి అని చెప్పి ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టినమనే పార్టీని రెండుసార్లు విజయం సాధించిన mudiraj జాతి పట్ల ఆ ప్రభుత్వం కానీ ఆ పార్టీ కానీ పూర్తిగా అణచివేత ధోరణిలో ఉంటూ నియంతృత్వ విధానాలు చేస్తూ ఎవరినైనా ఏమైనా చేయగలుగుతాము అనేటువంటి పద్ధతిలో విర్రవీగడంతో 10 ఏళ్ళు ఎదురు చూసినా కూడా ఫలితాలు ఏం రాకపోగా అబద్ధపు మాటలు, మోసపు వాగ్దానాలు, అణిచివేత, రాజకీయ అణిచివేత, కులాన్ని మొత్తం రాజకీయ విస్మరణకు గురి చేసిన సందర్భంగా ఎన్నోసార్లు చెప్పి చూస్తున్నాం, ఎన్నోసార్లు అడిగి చూస్తున్నాం. కానీ ఎన్నిసార్లు ఏం చెప్పినా కూడా ఆ ప్రభుత్వం లోపల ఏమాత్రం చలనం రాలేదు. దాంతో మాకు అర్థమైంది ఏంటంటే ఈ పార్టీని కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ అధికారం నుంచి దింపేయపోతే వీళ్ళ కండ్లకు వచ్చిన పొరలు తగ్గవు కనుక, మన జాతి పట్ల వీళ్ళ వివక్ష తగ్గదు కనుక ఖచ్చితంగా వీళ్ళని ఓడగొట్టాలి అని చెప్పి ఆలోచనతో శపథం తీసుకొని ఒక రాజకీయ పార్టీ కన్నా ఎక్కువగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలకు ముందు 3 నెలల మాసాల నుంచి నిరంతరంగా గ్రామ స్థాయి నుంచి నిర్విరామంగా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి, రాజకీయంగా సమాధి చేయాలని చెప్పి గట్టిగా నినాదం చేసినటువంటిది తెలంగాణ మన mudiraj mahasaba. సరే, ఎవరు ఏ పార్టీలన్నా ఉండొచ్చు. ఒక ప్రజా సంఘం అంటే ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు వాళ్ళ ద్వారా మనం మన జాతుల సమస్యలు, కులం సమస్యలు పరిష్కారం చేసుకుంటాం. కానీ ఆ ప్రభుత్వం అట్లా చేయలే.
ఓకే.
మీకు 46,000 చెరువులు ఉన్నాయి, 76 2 ప్రాజెక్టులు ఉన్నాయి, 365 రోజులు నీళ్లు ఉంటాయి, ఈ చేపలు విపరీతమైన సంపద వస్తుంది అని చెప్పినారు. దేనికోసం అయితే కష్టపడి జీవో తీసుకొచ్చినటువంటి etela rajendar ని ఇక్కడ ఉంటే ఈ ముదిరాజులు బలపడతారు, rajendar బలపడతాడని rajendar బయటికి వెళ్ళగొట్టినారు.
ఓకే.
అంటే నువ్వు జీవో ఇచ్చి జీవో ఎందుకు తెచ్చుకున్నావు? మా కులానికి సంబంధించిన నాయకుడు మాకు ఉంటే మా కులాన్ని గొప్పగా ఎట్లా డెవలప్ చేసుకోవాలనేది మా కుల నాయకుడికి తెలుస్తుంది. కానీ మా కుల నాయకుడు జీవోలు తీసుకొచ్చి ముందు చేస్తే ఈ కులం బాగా ఎదిగిపోయేటట్టుంది ఫైనాన్షియల్గా, ఆర్థికంగా, రాజకీయంగా, కనుక వీళ్ళని తొక్కేయాలని rajendar ను బయటికి వెళ్ళగొట్టి అసలు ముదిరాజుల మీద కక్ష సాధింపు చర్య చేసినారు. ఏ విధంగా చేసిందంటే జీవో నెంబర్ 6 ఇచ్చింది గవర్నమెంటే, దాన్ని అమలు చేయకపోయింది గవర్నమెంటే.
ఓకే. ఓకే.
బెస్స వాళ్ళకును ముదిరాజులకు లొల్లున్నదని చెప్పింది గవర్నమెంటే, దాన్ని పరిష్కరించకపోయింది గవర్నమెంటే.
ఓకే.
రెండోది, 8 జిల్లాలలో మత్స్యకారులకు సభ్యత్వాలు ఇవ్వకుండా సొసైటీలు, కొత్త సొసైటీలు చేయకుండా ఇవ్వాలని జీవో ఇచ్చింది గవర్నమెంటే, అది అమలు చేయకపోయింది గవర్నమెంటే.
Right right right.
రెండోది, మాకు రాజ్యసభ ఇచ్చింది గవర్నమెంటే, తీసి బండకేసి కొట్టి మళ్ళీ తీసి ఎమ్మెల్సీగా చేసింది కూడా గవర్నమెంటే.
Okay okay okay.
రెండోది, ఏ కేజీ కల్చర్స్ వస్తే బాగుంటది, ఉపాధి దొరుకుతుంది అని చెప్పి వీళ్ళు ఇది చేపించిండ్రో, మల్టీనేషనల్ కంపెనీని తీసుకొచ్చి 72 ప్రాజెక్టులలో కేజీ కల్చర్ సోలార్ ప్లాంట్లు తీసుకొచ్చి పెట్టి మత్స్యకారుల జీవితాలకు ఉరితాళ్ళు వేయింది కూడా ఇదే ప్రభుత్వం. ఇది రహస్యం కాదు, ఇది కుట్ర.
ఓకే.
రెండోది, చేపల పెంపకం చేసుకోవాలంటే చేపల ఉత్పత్తి ఇక్కడే జరగాలని మేము ప్రతిపాదించినాం.
Right.
ఇక్కడ ఇరిగేషన్ ల్యాండ్ బాగున్నాయి, 14 లక్షల మంది యువత ఉంది. మా పిల్లలకు ఇక్కడ శిక్షణ ఇవ్వండి, లోన్స్ ఇవ్వండి, ఇక్కడే చేప పిల్లలు ఉత్పత్తి చేస్తారంటే అసలు ఇక్కడ వాళ్ళకి ఇచ్చేదే లేదు, ఇరిగేషన్ ల్యాండ్ ఇచ్చేదే లేదు, మార్కెట్ కడతామని చెప్పి ఇట్లా చెప్పిండ్రు, అది మొత్తం ఎక్కడ కూడా జరిగింది లేదు, కొత్త సొసైటీలు ఇచ్చేది లేదు.
కొత్త. ఓకే.
మాకున్న ఏకైక ఉపాధి మత్స్యరంగం.
ఓకే.
ఉన్న ఆ మత్స్యరంగాన్ని కూడా విధ్వంసం చేసేసిండ్రు. రెండోది, ఏ చెరువుల మీద అయితే, ఏ కుంటల మీద అయితే మాకు హక్కు లేదు, తెలంగాణ వచ్చిన తర్వాత మాకు మత్స్యకారుల రక్షణ చట్టం ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేసినాం, ఇస్తామని చెప్పినారు. అసలు రక్షణ చట్టం ఇయ్యలే. ఇప్పుడు మాకు చెరువుల మీద పూర్తి హక్కు లేదు. ఆ రైతులు వచ్చి దానిలో విషం కలుపుతారు, వేరే ఊరోడు వచ్చి చేస్తాడు, ఒక దగ్గర గిరిజనులు వచ్చి చేస్తారు, ఒక దగ్గర ఎస్టీలు వచ్చి చేస్తారు.
అవును. ఇక దాని
ఇక ఇప్పుడు కొత్త గవర్నమెంట్లోకి వచ్చిన Raja sir, deputy chief minister Rajanarasimha sir, ఎవరు భట్టి విక్రమార్క సారు, భట్టి విక్రమార్క సార్ ఏం చెప్తున్నాడంటే మేము సభ్యత్వాలు వేరే వాళ్ళకు కూడా, వేరే కులాలకు కూడా ఇస్తామని చెప్తున్నారు.
ఓకే.
వీళ్ళకి అవగాహన ఉందో లేదో, అది మత్స్యకారులకు తప్ప, బెస్తా ముదిరాజులకు తప్ప వేరే టోన్కి సొసైటీ చేయడానికి కానీ సభ్యత్వం ఇవ్వడానికి లేదు.
అదే. గతం.
మత్స్యకారులకు రక్షణ కాకపోవడంతో ఈ గవర్నమెంట్ బొందల కలిసింది.
అదే.
ఇలా మత్స్యకారులతోటి పెట్టుకున్నటువంటి ఎవడు అరవల్లి దయాకర్ రావు మీ గిరిజనులకు సొసైటీలు చేస్తా, మత్స్యకారుల సభ్యత్వాలు ఇస్తా అంటే ఆయన బొంద పెట్టిరాడ.
అదే.
అంటే అనేది ఏంటంటే ఎవరైనా కూడా ఎవరి ఉపాధి వాళ్ళు కల్పించుకొని బతుకుతుంటే వాళ్ళని ఇంకా కాపాడి వాళ్ళని బాగు చేయాల్సింది పోయి వాళ్ళ దాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయడం మాకు రాజకీయంగా నష్టం చేసింది కనుక, మాకు ఉపాధిని రాకుండా చేసింది కనుక. అసలు వాస్తవంగా 60 లక్షల జనాభా కలిగినటువంటి ముదిరాజులకు అసలు మత్స్యకారులుగా ఉన్నది ఎంతమంది? 3.5 లక్షల మంది ఉంటే దాంట్లో ఒక 3 లక్షల మందో 2,75,000 మంది ముదిరాజులు ఉంటారు. అంటే మరి ఈ 60 లక్షల మందికి ఏమి ఇచ్చినారు?
ఓకే. ఓకే.
బీసీ కార్పొరేషన్ లోన్స్ లేవు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చక్కగా లేదు, మరి వేరే లోన్స్ ఏవి లేవు. ఒక 3 లక్షల మందికి ఉపాధి కల్పించి మొత్తం 57 లక్షల మందిని రోడ్డు మీద పడేసినారు. ఏం అవకాశం 2018లో ఒక 50,000 రూపాయల చెక్కు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి బీసీ లోన్స్ అని 50,000 చెక్ ఇచ్చారు ఎన్నికల కోసం. అంటే మా జాతిని పూర్తిగా నిర్వీర్యం చేసి మోసం చేస్తే ఒకరిద్దరే రాజకీయ ప్రయోజనాల కోసం దాన్ని ముదిరాజులకు బాగా చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేసిండ్రు. అది వాస్తవాన్ని గ్రహించినటువంటి ముదిరాజులు ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందబెడితే తప్ప, రాజకీయంగా సమాధి చేస్తే తప్ప మన ముదిరాజులకు బతుకు రాదనుకున్నారు. ఈ లోపట కాంగ్రెస్ పార్టీ ఏమో ఎన్నికల మేనిఫెస్టోలో ముదిరాజులకు వాళ్ళు గతంలో ఇచ్చిన 15 జీవో ప్రకారం అప్పుడైతే డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేసినామో మేము ఆ యథావిధిగా వాళ్ళను ఏ గ్రూప్ అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది.
అవును. దానిపైన మీ ప్రభుత్వం, దానిపైన మీరేమైనా ఇప్పటికీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న
తర్వాత ఒక బీజేపీలో బీజేపీ వాళ్ళేమో మేము మత్స్య సమృద్ధి పథకన, మత్స్య యోజన పథకన ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఒక 7 సీట్లు అసెంబ్లీలో, కాంగ్రెస్ పార్టీ ఒక 3 అసెంబ్లీల సీట్లు ఇచ్చింది. సరే, ఎన్నికలు జరిగినాయి. ఏం జరిగిందో తెలంగాణ ప్రజలకు తెలుసు, మాకు తెలుసు, కేసీఆర్కు తెలుసు.
కేసీఆర్ పైన వ్యతిరేకత ఒకటి వచ్చింది.
వ్యతిరేకత విపరీతంగా వచ్చింది. కులాలను తక్కువ చేసిండు, బీసీలను బాగా వ్యతిరేకులుగా తయారు చేసుకున్నాడు. అది స్వయంకృత అపరాధం. మేము తెలంగాణలో తెలుగుదేశం అనేది వచ్చిన తర్వాత అది కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది.
అంతే.
బీఆర్ఎస్ అనేది 30 ఏళ్ళు ఉంటదేమో ఇక్కడ ప్రాంతీయ పార్టీ కదా ఇది అని అనుకున్నాం. కానీ ఎంత తొందరగా అది కప్పను మింగిన పాము కదా గబగబ మింగాలన్నట్టు ఈ తెలంగాణను మొత్తం విధ్వంసం, కులాలనే విధ్వంసం చేస్తే అయిపోతుంది, బీసీలు తిరుగుబాటు చేస్తారని మొత్తం మా జాతిని మొట్టమొదటగా అణిచివేసిన జాతి, నిరంకుశత్వానికి బలైన జాతి mudiraj జాతి. సరే, మా జాతి ఏం చేయాలో చేసింది. ఇవాళ కేసీఆర్కు బదులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు, బీఆర్ఎస్కు బదులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ మేమేమంటున్నాం, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మాకు 10 ఏళ్ళుగా మాకు ఉద్యోగ అవకాశాలు రాకుండా పోయింది. మా ఏ గ్రూప్ అమలు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన కేసీఆర్ అమలు చేయలేదు. కనుక 10 ఏళ్ళల్లో అయిన రిక్రూట్మెంట్లో మా పిల్లలకి ఎక్కడ అవకాశం రాలే. కనుక దయచేసి ముఖ్యమంత్రి గారిని మేము కోరేది ఏంటంటే, మీ బీసీ న్యూస్ ఛానల్ నుంచి కోరేది ఏంటంటే, అయ్యా తొందరగా చేయండి. అది చేస్తే ఇప్పుడు మీరు ఇచ్చే ఉద్యోగాలలో మా పిల్లలకు అవకాశాలు వస్తాయి. మీరు చేసేది ఏదైతే ఉందో తొందరగా చేయండి అని మేము కోరుతున్నాం.
ఓకే.
రెండోది,
ఈ అంశం పైన ప్రస్తుత మన మంత్రులను గాని, అక్కడ మీ స్థానిక ఎమ్మెల్యేలను గాని, మీకు పరిచయం ఉన్న ఎమ్మెల్యేలను గాని ఏమన్నా టచ్ చేసి అడిగే ప్రయత్నం ఏమైనా చేసిందా?
ఇప్పుడు మేము టచ్ చేస్తేనే వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నారు.
హుహు.
ముదిరాజులకి పరిష్కారం చేస్తే మనం అధికారంలోకి వస్తాం, ఏవి చేయాలని.
Okay.
అవన్నీ ముదిరాజులకు తెలుసుకోకుండానే, ముదిరాజులను అడగకుండానే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టుకోలేదు.
Okay. Okay. Okay.
ఎందుకంటే 2009లో ఫిబ్రవరి 19 తారీఖు నాడు GOMS 1 ఇచ్చింది అనోడు రాజశేఖర రెడ్డి.
హ్మ్. ఓకే.
మొట్టమొదటిసారి గుర్తించి వీళ్ళకి ఇవ్వాలని చూసింది రాజశేఖర రెడ్డి. సరే, అది అమలుగా కోర్టు చుట్టూ తిరిగింది, దాన్ని ఓన్ చేసుకున్నది కేసీఆర్ 2 సార్లు అధికారంలోకి రావడానికి దాన్ని ఓన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది.
హ్మ్.
సరే, కోర్టులకు వెళ్ళి వచ్చిన తర్వాత నేను చేస్తా అని చెప్పి చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక మేము చేస్తామన్నారు కనుక చేస్తారనే నమ్మకం ఉంది.
హ్మ్.
ఇప్పుడు మేము కలిసి ఊరికి ఎమ్మెల్యేల కలుసుడు కాదు, అసలు వాళ్ళ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళది.
అంటే ఇప్పుడు హ్మ్. వచ్చింది.
ఎవరైతే ముదిరాజు ఓట్లతోటి గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా దీని అంశాన్ని ముఖ్యమంత్రి దగ్గర పెట్టి క్యాబినెట్లో డిసిషన్ తీసుకొని దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి.
ఆ!
కానీ మళ్ళా మేము మొదటికి వచ్చి మళ్ళీ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరిగే విధంగా చేయాలనుకుంటే ఈ నెల రోజులు లేదు పార్లమెంట్ ఎన్నికలు, నెల రోజులు లేదు పార్లమెంట్ ఎన్నికలు.
ఓకే. అవును. అవును.
మీరు ఇచ్చిన మాట నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తే మేమేం చేస్తాం?
ఆ అంశం కూడా అవును.
ఏ పార్టీ మమ్మల్ని గౌరవిస్తుంది, ఏ పార్టీ మా సమస్యను సీరియస్ గా తీసుకుంటుంది, ఎందుకు మేము ఏం చేయాలనేది మేము ఆలోచించుకునేటువంటి అవకాశం ఉంటది. కనుక ఇక వాళ్ళు మొన్ననే వచ్చారు కదా, 3 నెలలు కూడా కాలేదు.
హ్మ్.
కానీ 3 నెలల కన్నా ముందే పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కనుక మరి కాంగ్రెస్ ఇస్తానని చెప్పి ఏం చేసింది అని అడిగేటువంటి అవకాశం ఉంటది కనుక అయ్యా మీరు తొందరగా చేయండి అని చెప్పి మీ బీసీ న్యూస్ ఛానల్ ద్వారా మేము ముఖ్యమంత్రి గారిని, మంత్రులను, మా ఓట్ల ద్వారా గెలిచినటువంటి ఎమ్మెల్యేలను అందరినీ కోరుతున్నాం.
హ్మ్. వస్తుంది. అవును. రైట్. అయితే ఇంకోటి పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే ఆ అంశం కూడా మన దృష్టికి ఉంది. మరి ఈ పార్లమెంట్ ఎలక్షన్‌లలో మన వాళ్ళు ఎవరైనా పోటీకి ఉన్నారా? అంటే etela rajendar అన్న ఒకటి మాట వినిపిస్తుంది. మల్కాజ్గిరి నుంచి ఆయన బరిలో దిగుతుంది.
అంటే పార్లమెంటు అంటే ఈ రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి.
అవును.
ఈ 17 పార్లమెంటు స్థానాల్లో ఎస్సీ రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్ పోను మిగిలిన చోట్ల ఉన్నప్పుడు ఇవాళ మాకు మహబూబ్ నగర్ అనేది చాలా
ఎస్టీ, ఎస్సీ.
ముదిరాజులు ఎక్కువ శాతం ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ.
పాపులేషన్ ఉన్నది.
చేవెళ్ళ కూడా అదే విధంగా ఉన్న కాన్స్టిట్యున్సీ, మెదక్ కూడా అదే విధంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ.
అవును.
etela rajendar గారు మల్కాజీ పార్లమెంటు నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నదని ప్రజల ద్వారా తెలుస్తుంది.
అవును. అవును.
ప్రజల ద్వారా ఆ నోట ఈ నోట ఏంటంటే తెలంగాణ కోసం పేగులు దిగదాకా కొట్లాడినటువంటి మనిషి మొన్నటి ఎన్నికలలో కుట్ర చేసి ఓడించిన కనుక ఈసారి పార్లమెంటు నుంచి పోటీ చేసి గెలిస్తే బాగుంటది అనే దాంతో, ఎందుకంటే కరీంనగర్ పార్లమెంటులో సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కనుక మల్కాజిగిరి నుంచి పోటీ చేస్తే బాగుంటది అనేటువంటిది అందరూ ఆ నోట ఈ నోట సోషల్ మీడియాలో బయట వినబడుతున్నది.
హ్మ్. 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 అదే. అదే.
భారతీయ జనతా పార్టీ అయినా ముదిరాజుల
ప్రత్యేకంగా అన్న ఒక్కటి.
కాంగ్రెస్ కూడా మాకు సీటు ఇవ్వాల్సిందే.
అదే.
అదేవిధంగా మెదక్లో కూడా అవకాశం ఉన్నది కనుక అది బీఆర్ఎస్ ఇస్తుందా లేకుంటే చేవెళ్ళు ఇస్తుందా ఎక్కడ ఇస్తుంది అనేది బీఆర్ఎస్ కూడా ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఒక్కసారన్నా పోట్రాయి తలిగిన తర్వాతనన్నా తిరిగి ఆలోచించుకోవాలి, ఇక్కడ రాయి ఉంటది, మొక్క తలుగుతుంది, మొక్క బోర్ల పడతాం అనేది. ఇవాళ బీఆర్ఎస్
కట్టు కట్టుకోవాలంటారు. కట్టు తగిలిన తర్వాతనన్నా కట్టు కట్టుకోమంటారు మీరు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒకసారి దెబ్బతిన్న తర్వాతనైనా ముదిరాజులకు మనం సముచిత స్థానం ఇయ్యలేదు కనుక మనం ఓడిపోవడానికి అవకాశం అయింది.
హ్మ్.
ముదిరాజులకు కూడా బీఆర్ఎస్ పార్టీలకు కూడా పార్లమెంటు స్థానం ఇవ్వాలనేది ఆలోచించాలి. ఇప్పుడు ప్రధాన పార్టీలు మూడు, వాళ్ళ కాంగ్రెస్ బీజేపీ ఇవ్వాల్సిందే, బీఆర్ఎస్ కూడా ఇవ్వాల్సిందే.
ఓకే. ఇప్పుడు హ్మ్.
ఇవాళ ముదిరాజులుగా మేము మాకు అన్యాయం జరుగుతున్నప్పుడే మేము పార్టీల మీద కానీ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తాం తప్ప కానీ ఇవాళ మేము మాకు శత్రువు కాదు కదా.
ఓకే.
ఇప్పుడు మాకు అన్యాయం చేసిన దాన్ని మాకు గొంతు విప్పి చెప్పినాం, వీడు మనకు అన్యాయం చేస్తాడు, వీడిని రాజకీయంగా బొంద పెట్టకపోతే వీడు ఇంకా మనల్ని నాశనం చేస్తాడని చెప్పినాం.
హ్మ్.
దాన్ని అందిపుచ్చుకున్నటువంటి mudiraj ఆలోచన చేసిండ్రు, ఎక్కడ ఎవరిని గెలిపించుకుంటే ఏమైతుంది, వీడిని బొంద పెట్టాలంటే ఎవరిని కోటేయాలని ఆలోచించుకున్నారు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇలా లక్షలాది మందితో బహిరంగ సభ పెట్టి మేము ఓపెన్ గా చెప్పినాం కదా. ఇలా ఓపెన్ గా చెప్పినా ఏమున్నది, బీసీ సెన్సేషన్ లేదు, బీసీ ముఖ్యమంత్రి అనేది బొంద పెట్టిర్రు, అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖ లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా చాలా విషయాలు చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అది బీజేపీ అయినా చేయాల్సిందే, కాంగ్రెస్ అయినా చేయాల్సిందే. ఇంకా బీఆర్ఎస్ అంటే ఎట్లా అధికారంలో లేదు కనుక వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని.
రైట్. ఈ వీటన్నిటిలో మరి ఇప్పుడు మన ఉన్న సంఘాల నాయకులు మరి ఈ ప్రభుత్వానికి, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి త్వరితగతిన ఇట్లాంటి సమస్యల్ని, ముదిరాజుల సమస్యల్ని పరిష్కరించాలి అని ఒకటైతే, ఇక ప్రత్యేకంగా ముందు వరుసలో ఉన్న ఒక సమస్య బీసీఏ రిజర్వేషన్ అన్నది. ఒక ముదిరాజులకు ప్రత్యేకమైన ఒక రిజర్వేషన్ ఇవ్వాలి. ఈరోజు మైనార్టీ అని ఏ విధంగా అయితే పక్కకు ఒక ప్రత్యేకమైన ఒక రిజర్వేషన్ ఇచ్చిండ్రు వాళ్ళకి, అదే స్థానంలో అదే సంఖ్యలో ఉన్న మరి ముదిరాజులకు అట్లాంటి ప్రపోజల్ రిజర్వేషన్ అన్నది ఎందుకు రావద్దు? ఈరోజు దాదాపు 60 లక్షల అంటే పాపులేషన్ అటు మైనార్టీకి ఉన్న అదే పాపులేషన్, మరి ముదిరాజులకు ఉన్న రాష్ట్రంలో అదే పాపులేషన్. ఇట్లాంటి పాపులేషన్ మరి ప్రత్యేక రిజర్వేషన్ ఒకటి ఒక డిమాండ్ అయితే, ప్రత్యేక కార్పొరేషన్ ప్రధాన డిమాండ్.
అంటే పాండుగారు ఇక్కడ
చెప్పండి.
ఇది పాండుగారు ఇది ఇక్కడ ఒకటి విషయం ఆలోచించాలి. బీసీఏ వస్తే మా బతుకుల్లో మార్పు వస్తుందని చెప్పి ఏనాటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాతికి ఏ అంటే పెద్ద ఆశ అనేది వచ్చింది.
అవును. అవును.
ఇంకా ప్రభుత్వం ఏ గ్రూపు అమలు చేస్తే ముదిరాజులకు మేలు జరుగుతుందా? ముదిరాజులకు సపరేట్ గ్రూప్ ఇస్తే ముదిరాజులకు లాభం జరుగుతుందా?
అవును.
పాలకవర్గం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏ గ్రూప్ కావాలి అంటే ఏ గ్రూప్ మాకు ఇచ్చిండ్రు కదా ఆల్రెడీ 2009లో ఆల్రెడీ ఏ గ్రూప్ ఇచ్చిండ్రు.
దానిపైన
అది కోర్టు వివాదంలో ఉంది.
అదే.
మేము మళ్ళీ డి నుంచి ఏ చేర్చమనుడు కాదు. GO number 15 dated 19/2/2009 serial number 1లో ముదిరాజులు ఏ గ్రూప్ అని ఆల్రెడీ ఒక జీవో ఇచ్చిండ్రు. అది కోర్టు వివాదంలో ఆగిపోయి ఉన్నది కనుక దాన్ని అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది.
ప్రభుత్వం అదే.
మేమేమంటున్నాం, దాన్ని అమలు చేయమని అంటున్నాం. ఇంకా అంతకన్నా గొప్పగా ముదిరాజులు బాగుపడడానికి సపరేట్ రిజర్వేషన్ ఇస్తా అంటే ఏ జాతి నాయకుడు కానీ, ఏ కుల సంఘం నాయకుడు కానీ, ఏ వ్యక్తి కూడా దాన్ని వ్యతిరేకించడు. ఎందుకంటే ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళకి అన్యాయం చేయాలని మేము కోరుకోవట్లేదు.
అవును. ఓకే.
కొంతమంది ఇదే ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళు మేము ఎస్టీలో చేరాలి, మేము ఎస్సీలో చేరాలి అంటాం. వాళ్ళ స్వేచ్ఛ. ఇక్కడ ముదిరాజుల స్వేచ్ఛ ఏంది, మేము ఇక్కడ పోతే బాగుపడతాం, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి కదా అని ఆశ.
రైట్. రైట్.
అందుకే సపరేట్గా రిజర్వేషన్ ఇచ్చినా
ఓకే.
మేలు జరుగుతుంది అనుకుంటే స్వాగతించాల్సిందే. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఇచ్చిన దాని ప్రకారం వెంటనే జీవో నెంబర్ 15 అమలు చేసి ఏ గ్రూపులో ముందు అమలు చేయాలని చెప్పి మా ప్రధానంగా డిమాండ్.
రైట్. చివరిగా ఇంకొకటి ఒకటి చిన్నగా క్వశ్చన్ నేను ముందే రాసుకున్నా, అది మిస్ అయింది. ఫస్ట్లో అడగాల్సిన క్వశ్చనే. అయితే గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన 5 ఎకరాల ఏదైతే భవనం, mudiraj భవనం కోసం కోకపేటలో ఒక ల్యాండ్ ఇచ్చారు ముదిరాజులకు, అందరికి, కుల సంఘాలకు అందరికి ఇచ్చారు, మనకు కూడా ఇచ్చారు దాంట్లో. మరి అక్కడ ఎట్లు ప్రస్తుతం ఆ అంశం ఏ దిశగా ఉంది? ఒక్క నిమిషంలో దాని కార్యాచరణ ఏమన్నా ఉందా? దానిపైన ఏమన్నా మీకు ఇంకా దాని పైన ఎక్కడ దాకా ఆగింది?
కోకాపేట 5 ఎకరాల భూమి కన్నా ముందు ఇవాళ మనకి ఏదైతే ఇక్కడ mudiraj mahasaba, రాష్ట్ర mudiraj mahasaba భవనం ఏదైతే ఉందో అది కూడా ముదిరాజులదే. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముదిరాజు మహాసభగా ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ చేసినటువంటి భవనం కూడా అది ముదిరాజులదే. అది ఎవరి వ్యక్తుల పేరు మీద ఉండడానికి లేదు.
ఓకే.
అదే విధంగా కోకాపేటలో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన లాగానే ముదిరాజులకు ఇచ్చింది కనుక అది కూడా వ్యక్తుల పేరు మీద ఉండరాదు.
ఓకే.
ఇవాళ ఈయన సొంతం కాసాని జ్ఞానేశ్వర్ గారు వారు సొంతంగా దాని పేరు మీద పెట్టుకున్నారు. ఈ banda prakash గారు వీరు ఆయన పేరు మీద, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంకా మిగతా వాళ్ళ పేరు మీద అది పెట్టుకున్నారు. కనుక మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఏవైతే వ్యక్తిగతంగా ఇచ్చినవి కాదు, ఇవి సమాజానికి ఇచ్చింది. అన్ని సంఘాల నాయకులు, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులు అందరితోటి కలిపి దానికి కమిటీ వేయాలి. రెండోది, ఆ కమిటీ సూచన మేరకు ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించాలి. కనుక ఇప్పుడు mudiraj భవనం నిలిచిపోయి ఉన్నది కనుక కక్షతోటే మాకు నిధులు ఇయ్యలేదు, అది నిర్మాణం చేయలేదు కేసీఆర్. కనుక అతి త్వరగా ప్రభుత్వమే దాన్ని చొరవ తీసుకొని మా కోకాపేట భవనం నిర్మాణం చేయాలని చెప్పి మేము మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని, ఆ బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఒక్క విషయం, రేపు రాబో రాజ్యాధికారం అంటే ఒక ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిస్తేనే రాజ్యాధికారం రాదు. ముదిరాజులందరూ కూడా వార్డు మెంబర్ కా నుంచి మొదలుకొంటే పార్లమెంటు సభ్యుడి వరకు ఎదిగినప్పుడే వస్తుంది. కనుక లోకల్ బాడీ ఎన్నికల్లో మీ సమర్థతను బట్టి, మీ రాజకీయ ప్రాముఖ్యత, మీ సమాజంలో సేవ చేస్తూ ప్రజలలో ఒకటిగా నాయకుడిగా ఉంటూ ప్రజాజీవనంలో బతుకుతూ ఇతర కులాలతో జతగట్టి ఇతర కులాలు బలంగా ఉన్న చోట వాళ్లకు, మనం బలంగా ఉన్న చోట మనకు సపోర్ట్ చేసే విధంగా అన్ని కులాలతో కలిసి ఉండి రాజకీయ లక్షణాలను అలవరుచుకొని తెలంగాణలో mudiraj జాతి ఎన్నటికున్నా రాజ్యాధికారం వైపు ప్రయాణించాలని చెప్పి కోరుతున్నా.
Right, thank you అన్న. ఇక చివరిగా ఈ రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ముదిరాజుల రాజకీయంగా అవేర్నెస్ కావాలి, ఏం జరుగుతోంది మరి? కొన్ని
తప్పకుండా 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 etela rajendar గారు మల్కాజిగిరి పార్లమెంటు నుంచి పోటీ చేస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సబ్బండ వర్ణాలు, సబ్బండ కులాలు, సబ్బండ జాతులు, అందులో mudiraj జాతి కూడా పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నది. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంటే తప్పకుండా అందరూ సాయశక్తుల పనిచేసి వారితో పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చిన, బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం ఇచ్చినా తప్పకుండా అందరినీ గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
రైట్, ఇది చొప్పరి శంకర్ గారి ఇంకా డిబేట్లో భాగంగా ఏది ఏమైనా కూడా మరి రాజ్యాధికారం అనే నాయకులు, తర్వాత లీడర్లు కూడా అందరూ కూడా, తర్వాత ప్రజలు కూడా mudiraj సామాజిక వర్గం పూర్తిగా ఆలోచించాల్సిన, యువత ముఖ్యంగా ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, రాజకీయ అవేర్నెస్ అంటే ఏం జరుగుతుంది అన్న తెలవడం కాదు, దాన్ని ఎట్లా మనం పోటీ పడాలి, దానిలో మన భాగస్వామ్యం ఎంతుంది అన్నదాన్ని ఆలోచన చేసుకోవాలి. ఎట్లా ముంగటికి వెళ్ళాలి, మన వాళ్ళను గెలిపించుకున్నప్పుడు, మన వాళ్ళను ముందు వరుసలో నిలబెట్టుకున్నప్పుడు, మనం ముందు వరుసలో నిలబడ్డప్పుడే మనం రాజ్యాధికారానికి దగ్గర అవుతామన్నట్లుగా అందరూ కూడా మీ మీ పాత్రగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సోషల్ మీడియానే కాదు, మీడియాను కూడా ఏ విధంగా వాడుకోవాలో వాడుకుంటున్నారు రాజకీయ నాయకులు. ప్రతి ఒక్కరు కూడా మన సామాజిక వర్గానికి మేలు చేసే దిశగా కొంతైనా పనిచేయాలని బీసీ న్యూస్ ఛానల్ కోరుతూ ఇది ఇవాళ డిబేట్. Thank you అన్న, నమస్తే.
Thank you. Thank.